శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు మకర రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది?
మకర రాశి వారి దగ్గరికి వచ్చినప్పుడు మకరం అంటే మీకు తెలిసిందే, అందులోని ఉన్న నక్షత్రాలు సంగతి ఎలాగున్నా ఒక పట్టులాగా ఉంటారు వాళ్ళు. అంటే నష్టమైనా కష్టమైనా పట్టిన పట్టు వదలరు. ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే అందులో కూర్చోవాలను అనుకుంటారు. అందరూ చెప్తుంటారు ఏమైనా నష్టం ఉందని, అయినా నేను అనుకున్నాను కాబట్టి నేను చేస్తానంటారు. అందులో నుండి ఏదో మంచి తీయాలని ప్రయత్నం చేస్తారు. ఈ మకర రాశి తత్వమే అలాగ ఉంటుంది మేడం, మొండిగా ఉంటారు వాడు. సో అటువంటి వాళ్ళకి ఏళ్ళనాటి శని థర్డ్ స్టేజ్ నడుస్తుంది. నెత్తి మీద పక్కకు శనీశ్వరుడు వెళ్ళాడు, కుటుంబ స్థానంలో ఉన్నాడు. కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు, వాక్పరంగా కొన్ని ఇబ్బందులు, అలాగే ధనపరంగా కొన్ని ఇబ్బందులు, ఫిఫ్టీ ఫిఫ్టీగా. అలాగే మనకు చదివే ఉద్యోగ రీత్యా కూడా కొంత ఇబ్బంది, చిన్న చిన్నవన్నీ తీసుకుని వస్తాడు. అలాగే తృతీయంలో రాహు ఉన్నాడు. రాహు ఏం చెప్తాడంటే ధైర్యంగా ఒక అడుగు ముందుకే నేను ఉన్నాను కదా అని చెప్పి ధైర్య సాహస లక్ష్మి అంటాడు వాడు. సో సెకండ్ హౌస్లోనే కన్ఫ్యూజన్ ఉంటాడు వీళ్ళు. థర్డ్ హౌస్ వస్తే ధైర్యంగా అడుగు వేయాలనుకుంటారు. అడుగు వేయనీయకుండా శనీశ్వరుడు ముందు ఆపుతుంటాడు. అలాగే చతుర్థంలో మనకు గురుడు ఉన్నాడు. చతుర్థ అర్ధాష్టమి గురుడు వాడు మనకు ఏమాత్రం రూపాయి కూడా సహకరించడు. సో గురు బలం అనేది వీళ్ళకి ఉండదు, ఇప్పుడు ఫస్ట్ హాఫ్లో ఉండదు. అలాగే వాళ్ళకి ఏంటంటే భాగ్యంలో కేతు ఉన్నాడు. భాగ్యము అదృష్టం ఇచ్చే చోట్ల కేతు ఉన్నాడు. కేతు కొంత రాహు కంటే బెటర్, అదృష్టం ఇచ్చే చోటు ఉన్నాడు కాబట్టి వీళ్ళు గణపతి ఆరాధన చేస్తే కొంత లక్ ఫేవరింగ్ జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట వీళ్ళకి. ఓకే, అలాగే లాభస్థానంలో ప్రస్తుతానికి జనవరి ఫస్ట్ చూస్తే బుధుడు ప్లస్ శుక్రుడు ఉన్నాడు. అలాగే ఖర్చు పెట్టే స్థలంలో చూస్తే మూడు గ్రహాలు కూర్చున్నాయి, రెండు గ్రహాలు, ఒకటి రవి, రెండు కుజుడు, రెండు అగ్నితత్వం గ్రహాలు. అంటే సంవత్సరం ఆరంభంలోనే విపరీతమైన ఖర్చు కనబడుతుంది వీళ్ళకి. ఆరంభం అంటే ఫస్ట్ వన్ మంత్లోనే దేని ఖర్చు పెడుతో తెలియదు. ముందు శని, వెనకాల రవి ఉన్నారు. ముందు చూస్తే నుయ్య, వెనక చూస్తే గుయ్యలాగా ఉంది వాళ్ళకి పరిస్థితి, ఎవరు మకరం వాళ్ళకి. సో అది అప్పటికప్పుడు ఖర్చు పెట్టాలనిపిస్తుంది, తర్వాత ఎందుకు ఖర్చు పెట్టానా ఆ ఫీలింగ్ వస్తుంది. మొత్తాన్ని ఖర్చు అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళ ద్వారా ఖర్చు అవుతుంది, లేదా వాళ్ళ అమ్మా నాన్నగారి ద్వారా ఖర్చు పెట్టిస్తారు వాళ్ళు. ఏదో రకం ఖర్చు అకౌంట్ మాత్రం వాళ్ళ అకౌంట్లో పడుతుంది. వాళ్ళు సంపాదించినా సంపాదించకపోతే అప్పు చేసినా ఖర్చు పెట్టేస్తారు. ఎందుకంటే పన్నెండింటిలోని ఈ రెండు గ్రహాలు ఏమిటంటే అగ్నితో కూడింది కాబట్టి అప్పటికప్పుడు అవసరం అనిపిస్తుంది, నెక్స్ట్ డే మార్నింగ్ వేస్ట్ అనిపిస్తుంది, అలాగే వెళ్తుందన్నమాట ఖర్చు. సో ఈ ఖర్చుని వాళ్ళు జాగ్రత్త పడడం చాలా అవసరం పడుతుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఆర్థిక వ్యవహారంకి వచ్చినప్పుడు ఉద్యోగస్తులకి ఏంటంటే పూర్వాశ్రమంలో చేసిన అప్పులకి తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది, వచ్చిన అలా రకంగా ఖర్చు అవుతుంది. వ్యాపారస్తులకైతే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా ఖర్చు పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఇలాగ బర్న్ అయిపోతుంది. ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేశారో అది ఈ సంవత్సరం ఆరంభంలోని ఇన్వెస్ట్ చేస్తారు, కానీ ఈ సంవత్సరం మే తర్వాత తెలిసరికి అది లాస్ కింద చూపిస్తుంది. సో ఇప్పుడు బాగానే ఉంటుంది, నలుగురు చెప్పారు కదా మనం ఇన్వెస్ట్ చేస్తాము, మే తర్వాత అది పూర్తిగా డౌన్ఫాల్ అయిపోతుంది. సో ఇవన్నీ జరగడానికి వాళ్ళకి బాగా అవకాశం ఉందని చెప్పచ్చు.
గురుగారు, ఇప్పుడు ఈ మకర రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఇయర్లో అసలు ఏ విధంగా ఉంటుందండి?
రెండు వేల ఇరవై నాలుగు మనకు మే ఒకటి వరకు గురుబలం ఉండదండి. సో మే ఒకటి తర్వాత వృషభంలోకి ఎప్పుడైతే గురుడు ప్రవేశిస్తాడో ఇంకా అక్కడ నుండి వివాహ ప్రయత్నాలకి బాగుంటుంది, ఉపనయన సంస్కారాలు బాగుంటాయి, అలాగే గృహప్రవేశాలు బాగుంటాయి, శంకుస్థాపన బాగుంటాయి, అలాగే భూమి పూజలు చేసుకోవచ్చు, శుభవార్తలు వింటారు, అన్ని రకాలుగా పాజిటివ్ ఎనర్జీ మే ఫస్ట్ నుండి మొదలవుతుంది వీళ్ళకి. మే ఫస్ట్ నుండి ఏదైతే మొదలవుతుందో అది ఇయర్ ఎండింగ్ వరకు ఉంటుంది వాళ్ళకి. సో భయపడక, సో ఏదో ఫస్ట్ హాఫ్లో వివాహ వ్యవస్థ కోసం చేసే ప్రయత్నాలు కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే మీకు సెకండ్ హాఫ్లో చాలా బాగుంటుంది చెప్పచ్చు మేడం.
అసలు ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి ఈ ఇయర్ మొత్తం అసలు ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యం అనేసి ఆరో స్థానం చూస్తామండి. ఇక్కడ ఆరో స్థానం అధిపతి బుధుడు ఉన్నాడన్నమాట. ఈ బుధుడు ఈ యొక్క రవితో కలిసి ఉన్నాడు, తర్వాత నెక్స్ట్ స్టెప్ కుజుడితో కలిసి వస్తాడు ముందుకి, నెక్స్ట్ శనితో కలుస్తాడు, ఇవన్నీ వరుసగా రాహుతో కలుస్తాడు. ఇలా కలుసుకుంటూ ముందు వెళ్తారు ఫస్ట్ హాఫ్లోని. ఈ ఫస్ట్ హాఫ్లో న్యూరో ప్రాబ్లం వచ్చే అవకాశం బాగా కనబడుతుందండి. నరాలకు సంబంధించి కొన్ని సమస్యలు వస్తాయి. మే ఫస్ట్ తర్వాత మాత్రం కొంత ఆరోగ్య విషయంలో న్యూట్రల్గా ఉంటుంది, బాగానే ఉంటుంది చెప్పచ్చు.
గురుగారు, ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదండి, అసలు ఈ ఇయర్ వాళ్ళకి ఏ విధంగా ఆదాయం అనేది ఉంటుందండి?
అగ్రికల్చర్ చాలా బాగుంటుందండి వీళ్ళకి. అగ్రికల్చర్ వైజ్ ఏమీ ఇబ్బంది ఉండదు, కల్చర్ బాగుంటుంది, ప్లస్ పెస్టిసైడ్స్ వాళ్ళకి బాగుంటుంది, విత్తనాలకి మంచి పంట వస్తుంది, నష్టం అనేది పంట తక్కువ తక్కువగానే ఉంటుంది వీళ్ళకి. అయితే ఏంటంటే కొన్ని కొన్ని నిర్ణయాలు సమయం చూసుకుని చేయాలి. ఆ సమయానుసారం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే మాత్రం డెఫినెట్గా మంచి సక్సెస్ఫుల్ పంట పండించడానికి అవకాశం ఉంది. ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం సంక్రాంతి అప్పుడు కూడా మంచి పంట వీళ్ళు పండించడానికి అవకాశం ఉంటుంది చెప్తామండి.
గురుగారు, ఇప్పుడు ఈ మకర రాశిలో ఉద్యోగ అంటే నిరుద్యోగులు ఉంటారు కదండి, వాళ్ళకి ఈసారి ఉద్యోగ అవకాశం వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు IT రంగం తీసుకోండి, సాఫ్ట్వేర్ తీసుకోండి, బ్యాంకింగ్ సెక్టర్, అలాగే పబ్లిక్ సెక్టర్, ప్రైవేట్ సెక్టర్, అలాగే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, ఇలాంటి వాళ్ళందరికీ కూడాను మనకు ఏదో ఈ సంవత్సరం స్టార్టింగ్లో ఓ ప్రమోషన్, ఓ ఇంక్రిమెంట్ వస్తుంది, కొంచెం హడావిడి చేయాలి అని అనుకుంటారండి. కానీ అంత పెద్ద డెవలప్మెంట్ కనబడదు. బట్ సెకండ్ ఇన్నింగ్స్ ఆఫ్ లైఫ్లోని, అంటే మే ఫస్ట్ అలా జూన్లోని జూన్లో మాత్రం వాళ్ళు తెలియకుండా ఒక బెనిఫిట్, ఒక బోనస్ ఇలాంటి రావడం, ఒక ఇంక్రిమెంట్. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవాడు కూడాను వీలైనంత వరకు అక్కడ చేసుకోగలిగితే విత్ గుడ్ హైక్, ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ హైక్స్తోని మంచి ఉద్యోగాలు రావడము, ఆప్షన్స్ ఇప్పుడు అన్నీ క్లోజ్ అయినట్టుంటే అప్పుడు అన్నీ ఓపెన్ అయినట్టుంటాయి, అలా రావడం ఇవన్నీ జరుగుతుంది. డెఫినెట్గా ఈ ఇయర్ సెకండ్ ఇన్నింగ్స్ అనేది మోస్ట్ సక్సెస్ఫుల్గా వెళ్తుంది చెప్పొచ్చు మేడం.
గురుగారు, ఇప్పుడు ఆదాయం పరంగా ఈ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
ఆదాయం ఎలాగైనా ఖర్చు విపరీతంగా ఉంటుందండి. ఆదాయం నుండి ఖర్చు అవుతుందో అప్పు చేసి ఖర్చు పెట్టరు, మంచి ఆదాయం వస్తుంది, అలాగే మంచిగా ఖర్చు కూడా పెడతారు. అండ్ ఓవరాల్గా తీసుకునేసరికి ఏంటంటే కొంత సేవింగ్స్ కూడా ఈ సంవత్సరం వాళ్ళకి ఉండే అవకాశం ఉంది సెకండ్ హాఫ్ లైఫ్లోని. డెఫినెట్లీ ఒక జూలై నుండి డిసెంబర్ మధ్యలో మంచి సేవింగ్స్ అవుతాయని చెప్పడానికి అవకాశం ఉంది.
గురుగారు, ఇప్పుడు ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
పరిహారం మకరం కదండి, దీనికి శనికి అధిపతి ఉన్నాడు. సో శనికి సంబంధించిందంటే ఈశ్వరునికి ఆరాధన చేయడం చాలా మంచిది. సో ఈశ్వరునికి ఆరాధన అంటే అభిషేకం చాలా సక్సెస్ఫుల్గా తీసుకెళ్తుంది కాబట్టి పంచశుక్తాలతో చక్కగా అభిషేకం చేయడము, అలా శ్రీచక్రార్చన చేయడము, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అర్చన చేయడము, అభిషేకం చేయడం, ఇలా ఏదైనా ఒక అభిషేకం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది చెప్తామండి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం భూయాత్.